Hi, hello, welcome back to our channel Amma's world. నా వీడియోస్ మీద ఎవరికైనా నచ్చినట్లయితే please like, share and subscribe. ఈరోజు మనం జ్యోతి ఫ్యాషన్స్లో ఉన్నాము. Jyothi fashion address details and contact details నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Jyothi fashions not only ladies wear, kids wear, men's wear, all type of collections అవైలబుల్గా ఉంటాయి. ఇక లేట్ చేసేయకుండా మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేసేద్దాము. అమ్మాయిలు ఎంతగానో ఇష్టపడే లెహంగా కలెక్షన్స్ని ఈరోజు షేర్ చేస్తున్నాను. ఈ లెహంగా కలెక్షన్స్ పార్టీస్కి, ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి, ఫెస్టివల్స్కి, రిసెప్షన్స్కి, అన్ని ఫంక్షన్స్ కూడా పర్ఫెక్ట్ సెట్ అని చెప్పేయచ్చు. ఫస్ట్ వెరైటీ ఇది బెనారసీ డిజైన్తో ఉంది. బాడీ పార్ట్ ఓవరాల్గా బుటీస్ తోటి డిజైన్ చేశారు. స్కర్ట్ బోర్డర్ లుక్ తోటి బోర్డర్ అంతా కూడా మీనాకరి వీవింగ్ తోటి, పీకాక్స్ తోటి, ఫ్లవర్స్ తోటి, క్రీపర్ డిజైన్స్తో డిజైన్ చేశారు. ఒకసారి లెహంగా లుక్ అనేది చూసేద్దాము. స్మాల్ సైజ్ బుటీస్ తోటి డిజైన్ చేస్తూ బోర్డర్ పార్ట్ వచ్చేసేసి కట్ వర్క్ ప్యాటర్న్లో లేస్ తోటి డిజైన్ ఇచ్చారు. ఇలా ఉంటుంది లెహంగా అంతా కూడా. దీనికి కంప్లీట్గా టర్నింగ్ క్రీపర్స్ తోటి, క్రీపర్ డిజైన్స్ తోటి డిజైన్ చేశారు. ఈ లెహంగాకి కాంట్రాస్ట్ బెనారసీ హెవీ బోర్డర్ దుపట్టా ఇచ్చారు. మంచి వైన్ కలర్ కాంబినేషన్ తోటి దుపట్టా పేరప్ చేశారు. లెహంగాలో ఇచ్చిన టర్నింగ్ బోర్డర్స్నే దీనికి కూడా ఫోర్ సైడ్స్ ఇచ్చారు. టూ సైడ్స్ హెవీ జరీ బోర్డర్స్ తోటి మీనాకారి వీవింగ్ పికాక్స్ డిజైన్స్ తోటి ఇస్తూ డిజైన్ చేశారు. వీటిలో కలర్స్ ఒకసారి చెక్ చేద్దాము. మంచి yellow colour and pink colour available ఉంది. ఎల్లో కలర్ నవేడేస్ హల్దీ ఫంక్షన్స్కి మంచి ట్రెండ్ అని చెప్పేసేసి అనొచ్చు. బాగా running colour combinations also. Two colours కూడా చాలా ప్రెటీగా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వైట్ కలర్ మీద కంప్లీట్లీ థ్రెడ్ వర్క్ డిజైన్స్ తోటి డిజైన్ చేశారు. స్పేస్ సిల్క్ మెటీరియల్ ఇది. చాలా ఫాలింగ్ ఉంటుంది and at the same time చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్ అంతా. మనం బోర్డర్ పార్ట్ కనుక చూసినట్లయితే మంచి పికాక్స్ తోటి, మిర్రర్ వర్క్స్ తోటి డిజైన్ చేశారు. అండ్ డియర్స్ తోటి, ట్రీస్, క్రీపర్స్ తోటి డిజైన్ ఇస్తూ కంప్లీట్గా చెమ్కీ వర్క్స్ తోటి థ్రెడ్ వర్క్ని హైలైట్ చేశారు. ఇది ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. స్కర్ట్ బోర్డర్ అంతా కూడా నైట్ ఫంక్షన్స్కి ఈ మెటీరియల్ అండ్ ఈ డిజైన్ కాంబినేషన్ చాలా పర్ఫెక్ట్ సెట్ అని చెప్పేసి చెప్పవచ్చు. చాలా ఎలిగెంట్ లుక్ అనిపిస్తుంది. ఒకసారి బోర్డర్ పార్ట్ చూద్దాము. కంప్లీట్గా లెహంగా డిజైన్ అనేది ఇలా కనిపిస్తుంది.
యోక్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ తోటి డిజైన్స్ ఇస్తూ డిజైన్ చేశారు. దీనికి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ తోటి పేరప్ చేశారు. హ్యాండ్స్ పార్ట్ సేమ్ మనకి లెహంగా పార్ట్లో ఏదైతే బోర్డర్ ఇచ్చారో అలాగే టర్నింగ్ క్రీపర్స్ తోటి చిన్న బోర్డర్ హైలైట్ చేస్తూ నెక్ పార్ట్ అనేది ఇలా డిజైన్ చేశారు. నెక్స్ట్ మనం దీనికి దుప్పట్టా చూద్దాము. దుప్పట్టా చూసినట్లయితే మంచి కాంట్రాస్ట్ కలర్ వైన్ కలర్ తోటి పేరప్ చేశారు. కంప్లీట్గా ఫోర్ సైడ్స్ కూడా సేమ్ డిజైన్స్ తోటి చిన్న చిన్న బుటీస్ ఇస్తూ టర్నింగ్ ఫ్లవర్ డిజైన్స్ తోటి కట్ వర్క్ బోర్డర్లో డిజైన్ చేశారు. ఇది కంప్లీట్గా కూడా చాలా షైనింగ్ అండ్ ఫాలింగ్ మెటీరియల్స్ తోటి డిజైన్ చేశారు. నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. మంచి పట్టు ఫ్యాబ్రిక్ మీద ఎంబ్రాయిడరీ డిజైన్స్ తోటి డిజైన్ చేసేసింది. ఇది బాడీ పార్ట్ అంతా కూడా మ్యాంగో షేప్ బిగ్ సైజ్ బూటీస్ ఇస్తూ pink and green yellow combinations తోటి ఫ్లవర్స్ తోటి డిజైన్ చేసేసి ఉంటుంది. బాడీ పార్ట్ అంతా కూడా కంప్లీట్గా కుందన్ వర్క్ తోటి డిజైన్ చేశారు. అండ్ దీని క్లోజప్ వ్యూ చూసినట్లయితే ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ చాలా షైనింగ్ లుక్ ఉంటుంది. నైట్ పార్టీస్కి అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి చెప్పొచ్చు. బాడీ పార్ట్ చూసినట్లయితే ఇలాగా హెవీ వర్క్ డిజైన్స్ తోటి డిజైన్ చేశారు. రిసెప్షన్స్కి అలాంటి ఫంక్షన్స్కి అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. బ్లౌజ్ పార్ట్ చూసినట్లయితే దీనికి చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ తోటి డిజైన్స్ ఇస్తూ బోర్డర్ పార్ట్లో కట్ వర్క్ ప్యాటర్న్లో డిజైన్స్ ఇచ్చారు. దీనికి కాంట్రాస్ట్ వైన్ కలరు దుపట్టాతోటి పేరప్ చేశారు. కంప్లీట్గా స్టోన్ వర్క్ తోటి హైలైట్ అవుతుంది. ఫాలింగ్ మెటీరియల్ ఫాలింగ్ జార్జెట్లో డిజైన్ చేసేసి ఉంటుంది. ఇలాగా బోర్డర్ పార్ట్ ఫోర్ సైడ్స్ కూడా డిజైన్ ఇచ్చారు. ఒకసారి కంప్లీట్ సెట్ ఇలా ఉంటుంది, చూసేయండి. కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. 4 colours: light sea green, light peach colour and light sky బ్లూలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే జ్యోతి ఫ్యాషన్స్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వన్ మంచి షిమ్మరీ మెటీరియల్లో పింక్ కలర్ కాంబినేషన్లో లెహంగా ఉంది. లెహంగా అంతా కూడా థ్రెడ్ వర్క్తో డిజైన్ చేశారు. బోర్డర్ పార్ట్ ఇలాగా కంప్లీట్గా టర్నింగ్ క్రీపర్స్ తోటి అండ్ బాడీ పార్ట్ వచ్చేసేసి చిన్న చిన్న ఫ్లవర్ షేప్స్ తోటి స్టోన్ వర్క్ తోటి హైలైట్ చేశారు.
బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. టర్నింగ్ క్రీపర్స్ తోటి, స్టోన్స్ తోటి హైలైట్ చేశారు. దీనికి మంచి కాంట్రాస్ట్ కలర్ దుపట్టాతోటి పేరప్ చేశారు. మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఈ పింక్ కలర్కి దుపట్టా ఇలా కాంట్రాస్ట్గా డిజైన్ చేశారు. దుపట్టా కూడా ఫాలింగ్ మెటీరియల్. దీంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Light sea green and mehndi green colour. Next one like నాచు కలర్ లాగా ఉంటుంది, ash colour and light sky blue. Colour may be vary due to the camera. Next one mustard colour. నా వీడియోస్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching our channel Amma's world.